Kusumahara Kusumahara Kusumahara. ఉపదేశామృతంలోని 17వ శీర్షిక ఏకాగ్రత లేని ప్రార్థన ఫలదాయకమా? Kusumahara. ఈ శీర్షికలోని మన హరప్రభు మాటలను, మన హరప్రభు సందేశములను విందాము. Kusumahara. నామస్మరణ చేసేటప్పుడు ఇతర ఆలోచనలు నీ మనస్సులో ప్రవేశించినవని విచారించకు. దానివల్ల ఏమీ ప్రమాదం లేదు. నామస్మరణ ప్రారంభించేటప్పుడు ఉత్సాహంతో కూర్చో. దృఢ సంకల్పముతో ఏ కార్యమందైనా ప్రవేశించినప్పుడు ఎటువంటి అపవిత్రత నిన్ను అంటలేదు. మొదలుపెట్టినప్పుడు మాత్రము నీవు పూర్తిగా నిర్మలముగా ఉండవలను. నామస్మరణ చేయడానికి పద్ధతులేమిటి? ఏదో ఒక విధముగా హరి అనడం చాలు. నీకిష్టమైన విధముగా నామస్మరణ చెయ్యి. నామమే మంత్రము. అది ఎప్పుడూ శుద్ధమే, ఎప్పుడూ అందుబాటులోనే ఉంటుంది, సమర్థమైనది. ఎట్లాగా నామస్మరణ చేయడమని అడగవలసిన అవసరం లేదు. సావకాశం కలిగినప్పుడు ఏకాంత స్థలానికి వెళ్ళు. సంసార తాపత్రయాలు మరిచిపో. హరినామమును గట్టిగా స్మరణ చెయ్యి. కళ్ళ నుండి కన్నీళ్లు ఏకధారగా వచ్చి నీ హృదయ మాలిన్యములను కడిగివేస్తవి. ఆనందముతో నీ హృదయము నిండుతుంది. కొత్త బలము, కొత్త తేజస్సు నీకు కలుగుతవి. నీకు ఇష్టము వచ్చిన ఏ పద్ధతిగానైనా సరే నామస్మరణ చెయ్యి. క్రమంగా నీ హృదయానికే తడుతుంది. భయం లేదు. నామస్మరణ మాత్రం చేస్తూ ఉండు. సరిగా చేసింది లేనిది నిత్యానందుడు చూస్తాడులే. తోటలో మన్ను తవ్వమని మనకి చెప్పారు. మన పని తవ్వుతూ ఉండడమే. దాని అందము, దానిని తయారు చేయడము మన పని కాదు, అది తోటమాలి పని. అదేవిధంగా నామస్మరణ చేయమని మనకు చెప్పారు. మన పని నామస్మరణ చేస్తూ ఉండడమే. స్వేచ్ఛతో ఆదుర్దా లేకుండా మన్ను తవ్వుతూ ఉండు. తోటమాలికి నచ్చకపోతే అతడే వచ్చి ఎలాగ చెయ్యాలో చెప్తాడు. తర్వాత కనిపెట్టి చూస్తూ ఉంటాడు. మనకెందుకు బెంగ? తోటమాలి చెప్పినట్లు చెయ్యి. అతని మీదే ఆధారపడి ఉండు. నీవు తవ్వుగోలా తీసుకోగానే తోటకు అందము రాదు సరికదా, పూర్వం కన్నా పాడుగా కూడా కనిపిస్తుంది. కానీ తోటమాలి పైకి తవ్వివేసిన మన్ను బాగా సర్దిన పిమ్మట చూడు.
అంతటా అది మనలోనే ఉంది. మనము ఎంత చప్పున తవ్వితే అంత చప్పున సర్దుబాటు జరుగుతుంది. కాబట్టి సమస్తమును మరిచి నామస్మరణ చెయ్యి. నిత్యానందుడనే తోటమాలి నీ వెనకే వచ్చి అంతా సరిచేసి సమస్తమును సర్దుతాడు. హృదయానికి నేత్రములకు కూడా సంతుష్టి ఉంటుందప్పుడు. భయపడకు. ప్రతి చోట చిత్రములు చిత్రించగా చూడవలెనని ఉంటే తోటమాలిని మోసపుచ్చకు. అక్షరాలా అతను చెప్పినట్లు చెయ్యి. అందుకే నేను చెప్తున్నాను, మనస్సు కోసం బెంగపెట్టుకోవడం ఎందుకని. నిత్యానందుని పాదములు గట్టిగా పట్టుకో. రాధాకృష్ణుని మధుర విగ్రహములు సర్వత్రా నీకు కనిపిస్తవి. నీవు సంతుష్టి చెందుతావు, సందేహించకు. శ్రీకృష్ణుడు నీకు కావలసి ఉంటే రాత్రింపగళ్ళు శ్రీకృష్ణ నామస్మరణ చేస్తూ ఉన్మత్తుడవై ఉండు. భోజనం చేసేటప్పుడు, రాత్రివేళ పరుండబోయేటప్పుడు నామస్మరణ చేస్తూనే ఉండు. పరిశుభ్రముగా ఉన్నానా లేనా, మంచి ముహూర్తం అవునా కాదా అని తర్కించకు. ఎడతెరిపి లేకుండా నామస్మరణ చేస్తూనే ఉండు. మనస్సంతా దానితో లీనము చేయగలిగినా లేకున్నా సరే ఎప్పుడూ పెదవుల మీద నామస్మరణను ఉంచుకో. అనుక్షణము నామస్మరణ చెయ్యడం వల్ల ప్రేమ ప్రవహిస్తుంది. నీకు ప్రేమ దొరికితే నీ కృష్ణుడు దొరికాడన్నమాటే. నామస్మరణ చేసేటప్పుడు సందేహాలేమీ పెట్టుకోకు. ఇష్టం వచ్చిన దగ్గరికి మనస్సును పారిపోనియ్యి. మనస్సును తర్ఫీదు చేయడంలోనే నామం యొక్క విలువ ఉన్నది. తర్ఫీదైన గుర్రాన్ని మళ్ళీ తర్ఫీదు చేయడం ఎందుకు? తర్ఫీదు కాని గుర్రాన్ని తర్ఫీదు చేయడానికే అనేక మార్గములు అవలంబిస్తారు. అదేవిధముగా స్థిరము కాని మనస్సును స్వాధీనంలో ఉంచుకోవడానికి ప్రార్థన, భక్తి ఏర్పాటు చేయబడ్డవి. మొట్టమొదట గుర్రము అనేక దిక్కులు పరిగెత్తుతుంది. తర్ఫీదు చేసేవాడు లక్ష్యపెట్టడు, గట్టిగా కళ్ళెము మాత్రము పట్టుకుని ఉంటాడు. అట్లే నీవు మొదట నామస్మరణ చేసేటప్పుడు నీ మనస్సు గుర్రము వలనే అనేక దిక్కులు పారిపోవడం సహజము. దానికోసం నీవు విచారించకు. హరినామమును మాత్రము గట్టిగా పట్టుకో. కొద్ది కాలములో నీ మాటలు, ఊహలు నీకు స్వాధీనమవుతవి. హరినామమును మరిపించేదాన్ని దేనిని చేరనివ్వకు. మనసారా నామస్మరణ చేస్తూ ఉండు. దానివల్ల లాభము నీకే గోచరమవుతుంది. కానీ ఒక మాట, చెట్టు పాతీ పాతటంతోనే పండు నాశించకూడదు. పండు రుచి తెలుసుకోవడానికి బెరడు ఆకులు నమలకూడదు. అప్పుడు దాని మాధుర్యము నీకు తెలియదు సరికదా, మొక్క కూడా చస్తుంది. అందుకే నేను చెప్తున్నాను, నామస్మరణ చేస్తూ ఉండు. సరిగా చేస్తున్నావా లేదా అని సందేహం పెట్టుకోకు. ఎప్పుడో ఒకప్పుడు పట్టుకోరాని వానిని నీవు పట్టుకోగలుగుతావు. అతనిని పట్టుకోవడానికి నామమే మంచి వల. అందుకే నేను అంటున్నాను, ఎంత గట్టిగా దగ్గరగా వలను అల్లితే దొరకని వానిని పట్టుకోవడానికి అది అంత తగి ఉంటుంది. నామస్మరణ చేసేటప్పుడు మధ్య మధ్య వెళ్తి ఉండకూడదు. వెల్తిగానే ఉంటే దానిలో నుంచి అతడు తప్పించుకొని బయటకు వెళ్ళి నిన్ను చూసి నవ్వుతాడు. కాబట్టి వెళ్తి ఏమీ అట్టే ఉండకుండా జాగ్రత్తగా చూడు. ఎప్పుడు నామస్మరణ చెయ్యి, మతిపోయేదాకా చెయ్యి. ఇదే నేను కోరేది. మనస్సు పరుగులెత్తుతుందా? ఎత్తనియ్యి. ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళనియ్యి. దాని వెనక్కాలే పరిగెత్తి నీవు తంటాలు పడకు. నీవు ఉన్న చోటే ఉండి నామస్మరణ చెయ్యి. మనస్సు అటు ఇటు పరుగులెత్తి చివరకు అలసిపోయి దానంతటా అదే నీ దగ్గరికి వస్తుంది. మనస్సు పసిబిడ్డ వంటిది. నీవు నెమ్మదిగా ఎంత పిలిస్తే అంత దూరముగా పారిపోతుంది. అందుకనే నేను చెప్తున్నాను, అది వచ్చినా వెళ్ళినా దానికేసి చూడకు. అది తిరిగి వచ్చి దాని స్థలంలో అది కూర్చుంటుంది. నీవు పెట్టుకున్న నియమము ప్రకారము నీ పని చెయ్యి. నామస్మరణ ఎప్పుడూ ఆపకు. నీ మనస్సును లక్ష్యపెట్టకు. సర్వకాల సర్వావస్థలయందును శ్రీకృష్ణనామమును నీ జీవితమునకు పరమావధిగా పెట్టుకో. అప్పుడు నీవు సఫలీకృత మనోరథుడు అవుతావు అని చెప్తున్నాడు మన హరప్రభు. ఈ శీర్షిక ఇంతటితో సమాప్తము. ఈ శీర్షికలోని మన హరప్రభు మాటలను, మన హరప్రభు సందేశములను విన్నాము కదా. తర్వాతి శీర్షిక ప్రార్థన కాలమున శుచిత్వము. ఈ శీర్షికలోని మన హరప్రభు మాటలను, మన హరప్రభు సందేశములను మరల విందాము. Kusumahara, Kusumahara, Kusumahara.